ప్రెస్ మీట్ పెట్టి కథ చెప్పాను. ఏం కథ అది? రామాయణంలోదే. కుక్క వచ్చింది ఎక్కడికి? రాముడు వారి దగ్గరికి. గంట కొట్టింది. లక్ష్మణుడు తలుపు తీశాడు. దాని పాపం దాన్ని అల్లరి చేయొద్దు, దానికి చెవి దెబ్బ తగిలింది, ఎడం చెవి దెబ్బ తగిలిందంట. లక్ష్మణుడు ఫస్ట్ దానికి ఫస్ట్ ఎయిడ్ చేయించి కుర్చీలో కూర్చోబెట్టి ఏమైందని అడిగాడు. 11,000 సంవత్సరాల్లో అసలు ఎవరూ కంప్లైంటే చేయలే, ఈ కుక్క ఒకటే వచ్చింది. అది కూడా రాముల వారు ఆ అవతారం క్లోజ్ అయ్యే ముందు. ఏమిటంటే నన్ను వాడెవడో ఆ మంగళం రోడ్లో పడుకుంటే తన్నాడు అని చెప్పింది. ఎవడాడు అని పంపించి తెప్పించారు. వాడిని నిలబెట్టారు, దీన్ని కూర్చోబెట్టారు. ఏమిటి చెప్పు అన్నారు. నేను పడుకున్నానండి మంగళంలో ప్రసాదం తిని ప్రశాంతంగా పడుకుంటే వీడు వచ్చి తన్నాడు, వీడిని ఏం చేయమంటావు అని అడిగారు రాములు గారు. అడిగితే ఈ కుక్క చెప్పింది, వీడిని ఏదన్నా టీటీడీలో కానీ లేకపోతే ఇంకేదన్నా పెద్ద టెంపుల్లో వీడిని చైర్మన్ కింద పెట్టండి అన్నారు. రాములు వారు పాపం ఆశ్చర్యపోయారు. నువ్వు శిక్ష ఏమంటున్నావా, దానికి నామినేటెడ్ పోస్ట్ ఇమ్మంటున్నావు, ఏంటిది మాకు అర్థం కాలేదు అన్నారు రాములు వారు. అంటే అప్పుడు ఆ కుక్క చెప్పింది. ఏం చెప్పిందంటే, గత జన్మలో నేను కూడా టెంపుల్ చైర్మన్ని, స్వామివారి సొమ్ము తినబట్టి కుక్క అయి పుట్టాను. ఈయన కూడా టెంపుల్కి చైర్మన్ బోర్డు మెంబర్ చేస్తే ఈడు తినపోతాడా, కుక్క అయి పుట్టపోతాడా, రోడ్డు పక్కన పడుకోపోతాడా, వీడిని ఎవరో ఒకరు కొట్టపోతారా? What idea. చెప్ప.